నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని వ్యవసాయ శాఖ ఏడీ ఆఫీస్ వద్ద ప్రకృతి వ్యవసాయంతో ఆరోగ్యానికి రక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గూడూరు డివిజన్ అగ్రికల్చర్ ఏడీఏ గోపీ నాయక్తో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. రైతులకు పిఎండిఎస్ విత్తనాల కిట్లను అందజేశారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు.
మేము ప్రకృతి వ్యవసాయంలో నేను డిస్ట్రిక్ట్ యాంకర్గా తిరుపతి జిల్లాకి పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ పిఎండిఎస్ కిట్స్, పిఎండిఎస్ విత్తనాలు ఒక 30 రకాల విత్తనాలను మనం భూమిలో వేసినట్టయితే ఇందాక మన డిపిఎం గారు చెప్పినట్టు రకరకాల బహుళ ప్రయోజనాలు ఉంటాయి దీంట్లో. సాంప్రదాయంగా రైతులు జీలగా, జనుము, పిల్లిపెసర ఏదో ఒక రకం మాత్రమే వేస్తుంటారు. ఆ ప్లేస్లో మనం ఈ 30 రకాలు వేసినప్పుడు 30 రకాల ప్రయోజనాలు తర్వాత వేసే ప్రధాన పంట ఏదైనా కానీ దానికి అందుతాయి. చీడపీడలు మెయిన్గా చీడపీడలు రాకుండా కలుపు నివారించుకోవడం జరుగుతుంది. కాబట్టి రైతులు చాలా వరకు ఈ ఖర్చు ఎక్కువ పెట్టకుండా అతి తక్కువ ఖర్చుతో ప్రకృతి వ్యవసాయంలో మనం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో దీన్ని మొట్టమొదటి మెట్టుగా మేము ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం. కాబట్టి.
ఈరోజు ఎస్పీఎన్ఎఫ్ ద్వారా ప్రకృతి వ్యవసాయం ద్వారా పిఎన్డిఎఫ్ కిట్స్ తయారు చేయడం జరిగింది. ఇక్కడ 30 రకాల విత్తనాలు కలిపి కిట్స్గా తయారు చేశారు. ఈ 10 కిలోల బ్యాగు మన రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. జీలగా, జనుము, పిలిపిసర బదులుగా ఇది కూడా ఇస్తే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని మన వాళ్ళు వీటిని ప్రతి మండలానికి ఇవ్వటం జరుగుతుంది. ఇది మనం రైతులకు ఇచ్చి మేము మన వ్యవసాయానికి ఉపయోగపడేటట్టుగా, భూమి సారవంతం అయ్యేటట్టుగా చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ కిట్ మేము ఈరోజు తయారు చేసి రైతులకు ఇవ్వటం జరుగుతుంది.